ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు నేషనల్ అనలిస్ట్ పెంటపాటి పుల్లారావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పాకిస్తాన్తో భారత్ యుద్ధం జరగబోతుందా? యుద్ధం కన్ఫర్మ్ అయితే పరిస్థితి ఏంటి? రెండు దేశాల సమర్థతలు ఏంటి? దీనిపై విశ్లేషణ తీసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
ఏంటి సార్, ఈరోజు 24 గంటల్లో భారతదేశం మా మీద యుద్ధం ప్రకటిస్తుంది, మా మీద దాడి చేస్తుంది అంటూ ఈరోజు పాకిస్తాన్ ఆర్మీ కావచ్చు, పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి కూడా ప్రకటించడం జరిగింది. మరి యుద్ధం అంటూ వస్తే రెండు దేశాల్లో నష్టపోయే దేశం ఏంటి? మీ విశ్లేషణ ఏంటి సార్?
ఒకటి 24 గంటల్లో యుద్ధం వస్తుందని వాళ్ళు అన్నారు కాబట్టి యుద్ధం రాదు.
ఓకే.
ఎందుకంటే రెడీగా ఉన్నామని మెసేజ్ ఇవ్వటానికి వాళ్ళు రెడీగా లేరు కాబట్టి జ్ఞాపకం పెట్టుకోండి. ఎందుకంటే ఎవరో నాకు దొంగతనం నా ఇంటికి చేయపోయే వాళ్ళు తెలిసి మీరు దొంగతనం చేస్తున్నారంటే చేయరు కదా రోజు అంతే. తర్వాత యుద్ధం స్టార్ట్ అయ్యాక చాలా మంది ఏమంటున్నారంటే భారతదేశం చాలా పెద్ద సైన్యం ఉన్నది, పెద్ద ఇల్లు ఉన్నాయి, అన్నున్నాయి, వెళ్ళిపోయి, అది కరెక్టే. కానీ యుద్ధం స్టార్ట్ అయ్యాక ఏ దారి తీసుకుంటుంది ఎవరు చెప్పలేము. ఈ యుద్ధం ఏంటి, మనం పాకిస్తాన్ లోపలికి వెళ్ళాలి.
ఓకే.
వాళ్ళు మన మీదకి వస్తే మనం 100% గెలిచేస్తాం. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఎలాంటి పోరాటం చేస్తారు, ఏమున్నాయి తెలియదు మనకి. పాకిస్తాన్ ఒక్కటే లేదు, పాకిస్తాన్ వెనకాల చైనా ఉన్నది. చైనాకి ఖర్చే ఉన్నది కానీ ఏం స్ట్రెయిన్ లేదు. పాకిస్తాన్ సైన్యానికి డబ్బు అన్ని ఇచ్చి దెబ్బలాడుకోమంటే వాళ్ళు హ్యాపీగా దెబ్బలాడుతున్నారు.
ఓకే.
అందువల్ల పాకిస్తాన్ తక్కువ అంచనా వేయద్దు. ఇది యుద్ధం వచ్చి మనం లిమిటెడ్ గా ఉండదు. ప్రధానమంత్రి చెప్పిన దాన్ని బట్టి ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఉన్నారంటే ఇది మన ఒక స్టవ్ కాదు, హీట్ పెంచటం హీట్ తగ్గించటం. అదర్ సైడ్ ఏం చేస్తారో మనకు తెలియదు కదా. సో ఇది యుద్ధం అనగానే చాలా మంది భారతీయులు ఏదో వెళ్ళిపోతా వస్తామని మర్చిపోకూడదు. 2001-2లో కార్గిల్లో 1000 మంది చచ్చిపోయారు భారతీయులు, 1000 మంది. సో చాలా యుద్ధం రాగానే ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు చెప్పలేం. తర్వాత నాకు కనపడేది ఏంటంటే ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్, ఆశ్చర్యంగా కొట్టాలి కానీ మేము వస్తున్నాం రేపు కాసుకో అంటే కుదరదు.
ఏ యుద్ధాలు అలా గెలవరు. సర్ప్రైజ్ ఇప్పుడు వాళ్ళకి రేపు వెళ్ళామనుకో రెడీగా ఉన్నారా లేదా, కొంచెం సర్ప్రైజ్ అటాక్. ఎక్కడి నుంచి అటాక్ చేస్తాం? కాశ్మీర్ నుంచి చేస్తావా, గుజరాత్ నుంచి చేస్తావా, రాజస్థాన్ నుంచి చేస్తావా, పాకిస్తాన్ మీద పంజాబ్ నుంచి చేస్తావా?
అదే.
సో లైక్ ఇవన్నీ ఆలోచించి చేస్తారు వాళ్ళు. ఆ సైడ్ కూడా రెడీ చేస్తారు కదా. చాలా మంది వెళ్ళిపోవాలి, భారతదేశం చంపేయాలి అంటున్నారు. నేను ఎందుకంటలేదంటే నేను ఎంతో అదృష్టం వల్ల ఎక్కువ చదివాను ఈ విషయాలు. జాగ్రత్తగా వెళ్ళాలి. యుద్ధం తప్పదంటే తప్పదు.
ఓకే.
మనకి పాకిస్తాన్తో తీరని విరోధం ఉన్నది. 1947 నుంచి ఒక్క రోజు తగ్గలేదు విరోధం.
ఓకే.
1960లో మంచిగా అన్ని సెటిల్ అయిపోయినాయి అనుకుని అప్పుడు ప్రధాని నెహ్రూ కరాచీ వెళ్ళి ఇండస్ నది ట్రీటీస్ ఒప్పందం సంతకం పెట్టాడు. ఇంకా ఫ్యూచర్లో మనం దెబ్బలాడుకోకూడదు, మన అన్నదమ్ముల్లాగా ఉండాలి అని చెప్పాడు. అందరూ తలూపారు. కానీ 65లో మళ్ళీ పాకిస్తాన్ పెద్ద యుద్ధం భారతదేశం మీద చేసేసింది, చైనా ప్రోత్సాహంతో. చైనా 62లో మనకు విరోధం అవి తర్వాత వాళ్ళని రెచ్చగొట్టి పంపించారు. సో ఇవన్నీ యుద్ధాలు ఎంత మనం ఎవరూ ప్రిడిక్ట్ చేయలేరు. తర్వాత ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే పాకిస్తాన్కి ఒక electric shock.
Sir.
Indus water off చేస్తాం, ఇండస్ నీరుని ఆఫ్ చేస్తాం. అది మొత్తం పాకిస్తాన్లో 224 కోట్ల మంది నిద్రలేశారు.
ఓకే.
140 కోట్ల మంది భారత్ లో కూడా నిద్రలేశారు. ఇలాగ నీరు ఇస్తున్నావా ఈ దుర్మార్గులకి? మళ్ళీ 60 నుంచి పోరాడి దెబ్బలాడి అల్లరి చేస్తున్నారని భారతదేశంలో ఆశ్చర్యపోయారు. పాకిస్తాన్లో ఆశ్చర్యం ఏంటంటే, ఓ వాళ్ళ నీరు మనకు వస్తుందా, ఇప్పుడు ఆఫ్ చేస్తే ఏమవుతాం? ఇదా వాళ్ళు ఇద్దరు దేశాలకి ఒక షాక్ వచ్చింది. ఈ స్టెప్ నరేంద్ర మోడీ విశేషంగా తీసుకున్నాడు, బలంగా తీసుకున్నాడు. అన్ని యుద్ధాల కంటే ఇది ఒక పెద్ద ఛాలెంజ్ పాకిస్తాన్.
సార్, ఇక్కడ పాకిస్తాన్ భారత్తో యుద్ధం చేసి ఎంతవరకు గెలుస్తుందో ఎవరు చెప్పలేం. కానీ అది ఖచ్చితంగా ఓడిపోతుంది, సైనిక బలం తక్కువ, ఇవన్నీ ఓకే. కానీ పాకిస్తాన్ యుద్ధం చేయకముందే ఓడిపోయిందని తెలుస్తా ఉంది. అంటే అక్కడ ఉన్నటువంటి 1450 మంది సైనికులు రాజీనామా చేశారని వార్తలు, 250 మందికి పైగా సైనిక అధికారులు కూడా రాజీనామా చేశారని, ఇక దాంతో పాటు ఇప్పుడు బలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్తో అక్కడ అంతర్గత పోరు నడుస్తా ఉంది. అవి వాటిని సద్దుమణిగే ఆ దిశగానే పాకిస్తాన్ చర్యలు చేపట్టలేకపోతుందని కొంత నేషనల్ మీడియా వార్తలు వస్తున్నాయి. దీంట్లో ఎంత నిజం ఉంది? పాకిస్తాన్ ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది ఈ విషయాలలో?
ఏ నిజం లేదు దాంట్లో. మొదటి దాంట్లో 1952లో ఇండియన్ ఆర్మీ యాక్ట్ అని మనం స్థాపించాం. ఆ 52లో పాకిస్తాన్ ఆర్మీ యాక్ట్ వాళ్ళు స్థాపించారు. కొన్ని రెండు ఒకలాగే ఉంటాయి. ఏ సైనికుడైనా నేను వెళ్ళిపోతున్నా ఇంటికంటానికి వీల్లేదు. వారికి పర్మిషన్ ఇస్తే రిజైన్ చేయాలి. పర్మిషన్ ఇవ్వకుండా లీవ్ పెట్టి వెళితే పోలీస్ స్టేషన్ పిలుస్తారు. రెండు చట్టాల్లో, పాకిస్తాన్ చట్టా, భారతదేశం చట్టాలు, ఆర్మీ యాక్ట్ లో ఎవరైతే ఇలా వెళ్ళిపోతారో వాళ్ళకి చావే పనిష్మెంట్. జ్ఞాపకం పెట్టుకోండి. ఎక్కడ ఇక్కడ ఇక్కడ కూడా అంతే. ఏదో ఎవరో పని చేస్తున్నారు, సికింద్రాబాద్ నుంచి ట్రైన్ ఎక్కి వచ్చేసాడు, పారిపోయాడు అంటే వాళ్ళని పట్టుకొని తీసుకెళ్లి శిక్ష వేయటం 20 సంవత్సరాల కాల్చేయటమా? యుద్ధం జరుగుతూ ఉంటే కాల్చేస్తారు, లేకపోతే అందరు పారిపోతారు.
ఓకే.
సో అది కరెక్ట్ కాదు. 1400 మంది వెళ్ళిపోయారు, ఇది అది అది కరెక్ట్ కాదు. అసంతృప్తి ఉన్నది పాకిస్తాన్ సైన్యంలో. ఎందుకంటే అక్కడ ఆఫీసర్లకి జవాన్లకి సంబంధం లేదు. క్లాసు, కాస్టు ఇవన్నీ డిస్క్రిమినేషన్ ఎక్కువ ఉన్నది. పంజాబీ మిగతా వాళ్ళందరూ తక్కువగా చూస్తారు. తర్వాత ఎవరైతే ఎక్కువ అథారిటీలో ఉన్నారో వాళ్ళు మిగతా వాళ్ళని నీచంగా చూస్తారు. సో అవన్నీ ఉన్నాయి భారతదేశంలో, అవి లేవు. సో పాకిస్తాన్లో ఆ మాట అసంతృప్తి ఉండొచ్చు అందరికీ, కానీ అలాగ ఎవరు పారిపోలేదు.
ఓకే. సార్, ఇక్కడ ఈ కాశ్మీర్లో ఉగ్రదాడి జరిగిన తర్వాత కొంతమంది విమర్శలు ఏ విధంగా వస్తున్నాయి అంటే ఇంటి దొంగలనే పట్టుకోలేకపోతున్నారు. అంటే ఇక్కడ కాశ్మీర్లో ఉంటూ అక్కడ పాకిస్తానీ ఉగ్రవాదులకి సహాయం చేసిన కొంతమంది ఇంటి దొంగలే ఉన్నారు, వారిని పట్టుకోవాలి ముందంటూ కొంతమంది వాదిస్తున్నారు. నిజంగానే భారతీయులే అంటే కాశ్మీర్లో ఉన్నటువంటి భారతీయులే పాకిస్తానీ ఉగ్రవాదులకి సహకరించారా? ఎందుకంటే నిన్న సోషల్ మీడియాలో ఒక వీడియో, ఒక టూరిస్ట్ సెల్ఫీ వీడియో తీసుకున్నాడు. దానికి సంబంధించినటువంటి ఒక వీడియోలో ఆ జిప్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో ఆ మతం పేరుతో ఆ దైవాన్ని తలుచుకుంటూ వారిని వదిలిపెట్టడం జరిగింది. సేమ్ సైమల్టేనియస్ గా అక్కడ ఉగ్రదాడి జరుగుతా ఉంది, గన్ షాట్స్ కూడా వినపడతా ఉన్నాయి. సో ఇంటి దొంగలు ఉన్నారంటారా? మీ విశ్లేషణ ఏంటి సార్?
తప్పకుండా ఉన్నారు, ఎందుకు లేరు? వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. 75 సంవత్సరాలు బట్టి వాళ్ళ బుర్ర నిండా ఇదే చెప్తున్నారు కదా, మీరు మతం గురించి వేరే అయిపోండి, లేకపోతే వేరే దేశం అయిపోతారు, మీ కాశ్మీర్కి ఇంకా బంగారం అయిపోతారు, స్విట్జర్లాండ్ లాగా ఉంటారు చెప్తా వస్తున్నారు కదా.
వాళ్ళు కూడా డబ్బులు ఇస్తున్నారు, చేస్తున్నారు. సో ఇదంతా మామూలే. ఇది రష్యాలో ఇలాగే ఉన్నది, భారతదేశంలో ఇలాగే ఉన్నది, యూరోప్ లో ఉన్నది, యుక్రెయిన్ లో ఉన్నది, చైనాలో ఉన్నది, పాకిస్తాన్ లో బలూచిస్తాన్ కూడా అలా చేస్తారు. సో ఇదేం కొత్త కాదు, అందరినీ పట్టుకోలేం, టైం పడుతుంది, మెల్లిమెల్లిగా సమయం పడుతుంది. కాశ్మీర్ మార్చడానికి ఇంకో 25 సంవత్సరాల, 30 సంవత్సరాల, 40 సంవత్సరాలు పడుతుంది
Okay.
వాళ్ళు ఇంటిగ్రేట్ అవటానికి.
Thank you sir, thank you so much for your valuable time. Thank you so much.
Thank you.